నమస్తే, నిన్నల్ని welcome to Off the Record. తెలంగాణలో కారును ఒత్తేస్తే కలిసొచ్చేదెవరికి? Congress బీజేపీ మధ్య కారు పార్టీ నలిగిపోతుంది అన్నది నిజమేనా? బీఆర్ఎస్ ఓటు బ్యాంకుని కొల్లగొట్టాలన్న రెండు జాతీయ పార్టీల ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయి? దానివల్ల ఏ పార్టీకి ఎక్కువ లాభం? బీఆర్ఎస్ పోటీలో ఉన్నా పట్టించుకోకుండా ఆ పార్టీ ఓటు బ్యాంకు మీద ఇతరులు కన్నేయడమేంటి? లోక్సభ ఎన్నికల కేంద్రంగా అసలేం జరుగుతోంది?
తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో ఇప్పుడు ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. అది బీఆర్ఎస్ చుట్టూనే కావడంతో ఇంట్రెస్ట్ ఇంకా పెరుగుతుందట. ఓవైపు హస్తం, మరోవైపు కమలం కలిసి కారును ఒత్తేస్తున్నాయని, ఆ రిజల్ట్ ఎలా ఉంటుంది, ఎవరికి లాభమన్న పాయింట్ చుట్టూ రకరకాల విశ్లేషణలు బయటకొస్తున్నాయి. లోక్సభ ఎన్నికల్లో జాతీయ అంశాలే ప్రముఖంగా మారతాయి కాబట్టి ప్రస్తుతం రాష్ట్రంలో బీజేపీ, Congress నువ్వా నేనా అన్న రేంజ్లో తలపడుతున్నాయి. దీంతో ఆవులు ఆవులు పొడుచుకుంటే మధ్యలో దూడలు నలిగిపోయినట్టుగా తయారైందట బీఆర్ఎస్ వ్యవహారం. పదేళ్ల పాటు తెలంగాణ నేలిన పార్టీ ఇప్పుడు రాజకీయంగా నిలదొక్కుకోవడానికి నానా తంటాలు పడటమే అసలు విషాదమన్న మాట పొలిటికల్ సర్కిల్స్లో గట్టిగానే వినిపిస్తుంది. చివరికి ఈ ఎన్నికల్లో ఒకటి రెండు చోట్ల ఎంపీ అభ్యర్థుల ఎంపిక కోసం ఇబ్బందులు పడటాన్ని కూడా గుర్తు చేస్తున్నారు కొందరు. దీంతో లోక్సభ ఎన్నికల్లో అసలు బీఆర్ఎస్ పనితీరు ఎంతవరకు ఉంటుందన్న అనుమానాలు పెరుగుతున్నాయట రాజకీయ వర్గాల్లో. ఇటు Congress అటు B J P car party vote bank మీద కన్నేయడమే అందుకు కారణమంటున్నారు. గతంలో బీఆర్ఎస్ తమ పార్టీని దెబ్బతీసిన విధానాన్ని గుర్తు చేసుకుంటూ కసిగా పావులు కదుపుతుందట Congress పార్టీ. అందుకు తగ్గట్టుగానే చేరికల్ని ప్రోత్సహిస్తుంది. బీఆర్ఎస్ ముఖ్య నాయకులు, ఎమ్మెల్యేలు కారు దిగేసి హస్తంగూటికి చేరుతున్నారు. లోక్సభ ఎన్నికల ముందే ఈ చేరికలు భారీగా ఉంటాయని అనుకున్నా ఆచితూచి అడిగేస్తున్నారట పీసీసీ పెద్దలు. వస్తామన్న అందరినీ పొలోమని వచ్చేయమనకుండా చేరికల వల్ల లాభ నష్టాలను బేరీజు వేసుకుని నిర్ణయం తీసుకుంటున్నట్టు తెలిసింది. మరోవైపు బీజేపీ సైతం కారు మీద కన్నేసి ఆకర్ష ఆకర్ష అంటుందట. రెండు జాతీయ పార్టీల మధ్య నిలదొక్కుకోవడానికి గులాబీ దళం అష్టకష్టాలు పడుతుందంటున్నాయి రాజకీయ వర్గాలు. Congress, బీజేపీ రెండు బీఆర్ఎస్ ను బలహీనపరిచే ఎత్తుగడల్ని అమలు చేస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో ఆ పార్టీ నిలదొక్కుకోవడం అంత తేలికేం కాదన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి. జాతీయ పార్టీలు చేరికలనైతే ప్రోత్సహిస్తున్నాయి గాని ఓట్ ట్రాన్స్ఫర్ ఎలా ఉంటుందన్న అనుమానాలు వెంటాడుతున్నట్టు తెలిసింది. చెరోవైపు నుంచి ఒత్తుతున్నా ఆ రిజల్ట్ ఎలా ఉంటుందన్న చర్చ రెండు పక్షాల్లో జరుగుతుందట. అయితే గాంధీ భవన్ వర్గాలు మాత్రం తమకే ప్లస్ అవుతుందని లెక్కలేసుకుంటున్నాయి. ఇన్నేళ్లు బీఆర్ఎస్తో ఉన్న కొన్ని వర్గాలు తమ వైపు మళ్లే అవకాశముందని, ఎంత మళ్లినా అది ప్లస్సే అవుతుందన్నది పీసీసీ అభిప్రాయంగా తెలిసింది. మహిళలు, మైనారిటీలు, రెడ్డి సామాజిక వర్గంతో పాటు బీసీల్లో ఒకటి రెండు వర్గాలు తమతోనే ఉన్నాయన్నది టీ Congress అంచనా. అధికారంలోకొచ్చాక ఆరు గ్యారంటీల అమలుతో పాటు ప్రభుత్వ పనితీరును కూడా ప్రామాణికంగా తీసుకోవాలన్న ఎత్తుగడలో ఉన్నారు Congress పెద్దలు. అందులో భాగంగానే వంద రోజుల పాలనకు ఈ ఎన్నికలు రెఫరెండం అంటూ ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి. పదేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మీద వచ్చే వ్యతిరేకతతో పాటు తమ అనుకూల ఓటు, కలిసి వచ్చే సామాజిక వర్గాల ఓటు బ్యాంకుతో మెజారిటీ సీట్లు సాధించగలమని అంటున్నాయి Congress వర్గాలు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనంటూ అసెంబ్లీ ఎన్నికల టైంలో ప్రచారం చేసింది Congress. ఆ ప్రచారం రెండు పార్టీలను బాగానే దెబ్బతీసిందన్నది ఓ పొలిటికల్ పరిశీలన. అయితే పార్లమెంటు ఎన్నికలకు వచ్చేసరికి కేసీఆర్ కుమార్తె కవిత అరెస్టుతో ఆ ప్రచారం నుంచి బయటపడే ప్రయత్నం చేస్తుందట బీజేపీ. ఈ పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ని ఏ పార్టీ ఎంతవరకు కొల్లగొట్టగలదన్నది ఆసక్తికరంగా మారింది.